Hi friends, welcome back to my YouTube channel Geethu తగ్గేదలే. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. I hope మీరు అందరూ కూడా చాలా బాగున్నారని అయితే అనుకుంటున్నాను. సో ఇలా చెప్పి ఎన్ని డేస్ అయిపోతుంది, మంత్స్ అయిపోతుంది. నేను నైన్త్ మంత్ వచ్చిన తర్వాత నుంచి అయితే నేను ఏ వ్లాగ్స్ అయితే తీయలేదన్నమాట. ఎందుకంటే ఫుల్గా తెలిసిందే కదా, నైన్త్ మంత్ అంటే అసలు కోఆపరేట్ అయితే చేయలేదు. అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చిన అమ్మ వాళ్ళ ఇంటికి వస్తే అసలు వీడియోస్ కూడా తీయడానికి ఉండవన్నమాట. సో ఇంకా అందుకనైతే తీయడం అయితే కుదరలేదు. సో ఇది వచ్చి అయితే డెలివరీ వ్లాగ్ అనేది అయితే తీయలేదండి. కొన్ని ప్రాబ్లమ్స్ అన్ఎక్స్పెక్టెడ్గా డెలివరీ అవ్వడము ఇంక ఇలా జరిగినాయి అనమాట. సో దానివల్ల అయితే నేనైతే వ్లాగ్ అయితే ఏమీ తీయలేదు. ఇంకా మా హస్బెండ్ కూడా నా డెలివరీకి అయితే రాలేదు. నేనైతే ఆల్రెడీ అనుకున్నాను అనమాట. ఎందుకంటే ఫస్ట్ సీ సెక్షన్ అయింది కాబట్టి నెక్స్ట్ కూడా సీ సెక్షన్ అని చెప్పి మేము ఆల్రెడీ ఒకరోజు మంచి రోజు కూడా చూసుకున్నాము. మా సిస్టర్తో చెప్పాను ఇలా వ్లాగ్ కంపల్సరీగా తీయాలి నాకు అని చెప్పి డీల్ మాట్లాడుకున్నాను. అన్నీ జరిగినాయి. బట్ అన్ఎక్స్పెక్టెడ్గా నేను అనుకున్న రోజు ఆపరే అంటే సీ సెక్షన్ అవ్వలేదు, డెలివరీ అయిపోయింది. మా హస్బెండ్ కానీ నా ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఎవరు కూడా ఎవరు రాలేదన్నమాట నా డెలివరీకి. సో ఏం జరిగింది ఏంటి అనేది అయితే నేను రాబోయే వీడియోస్లో అయితే చెప్తాను. Because అసలు టైం అయితే లేదనమాట. వాయిస్ ఇవ్వడానికి కూడా నాకు అసలు టైం లేదు. బట్ ఇంకా పాప కొంచెం పడుకున్న టైంలో అయితే నేను వచ్చి అయితే ఇలా ఎడిటింగ్ అయితే చేస్తున్నాను. సో అది చేయాలంటే ఇంకొంచెం కొన్ని అంటే చాలా టైం పట్టింది అనమాట చెప్పడానికి. సో దానికోసం అయితే నేనైతే చేయలేదనమాట. పాప మా హస్బెండ్ అయితే పాప పుట్టాలని చాలా చాలా అనుకున్నారనమాట. ఫస్ట్ నేనే ఎత్తుకోవాలి అంటే మా అత్తయ్య పుట్టాలని చెప్పి. బట్ మా అత్తయ్య పుట్టిన పుట్టారు కానీ మా హస్బెండ్ అనేది అయితే అంటే ఫస్ట్ చూడలేదనమాట. సో అదొకటైతే బాధ ఉంది. అసలు ఏం జరిగింది ఏంటంటే నెక్స్ట్ వ్లాగ్లో చెప్తాను. ఇక్కడ వచ్చి అయితే డెలివరీ అయిన తర్వాత వ్లాగ్స్ అనేది వీడియో అనేది అయితే తీసాను అనమాట. కొన్ని కొన్ని క్లిప్స్ అయితే తీసాను. ఇంక ఇక్కడ వచ్చి అయితే మా బుడ్డోడికి ఫుల్గా కోల్డ్, కాఫ్, ఫీవర్ అనమాట. మేము హాస్పిటల్లో ఫైవ్ డేస్ ఉన్నాం కదా, సో అప్పుడైతే ఫుల్గా కూలింగ్ తినేయడము, హాస్పిటల్ ఇన్ఫెక్షన్స్ అవన్నీ వస్తాయి కదా. సో దానివల్ల అయితే హెల్త్ అయితే కొంచెం అయ్యిందనమాట. సో దానివల్ల అయితే ఇంకా నేను ఆవిరైతే పెడుతున్నాను. ఇంకొక డెలివరీ అయిన ఒక అమ్మాయి వాళ్ళ ఇల్లు పుట్టిల్లు ఎలా ఉంటుందో తెలుసా, ఇలా ఉంటుందన్నమాట. ఎంత పని చేసినా ఒక్క నిమిషం కూర్చోకపోయినా సరే ఇల్లు అనేది ఇలా క్లమ్జీగానే ఉంటుంది. ఎంత నీట్గా చేద్దామని అసలు అయితే అవ్వదన్నమాట. ఇంకా మా బుడ్డోడు ఇంట్లో ఉన్నాడంటే అసలుకే అవ్వదు. సో చూసారా, ఇప్పుడు అలా అంట్లు తోమి అమ్మ అలా పెడితే చూడు మళ్ళీ అవి కూడా రచ్చ రచ్చ చేస్తున్నాడు అనమాట. పాపం మా అమ్మ మా అమ్మని తలుచుకుంటే నాకు చాలా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే ఎంత పాపం ఒక్క నిమిషం కూడా కూర్చోట్లేదు అనమాట. అయినా సరే ఇల్లు అనేది అయితే అసలు నీట్గా ఎంత చేసినా అవ్వట్లేదు అనమాట. అంతే, ఒక అమ్మాయి డెలివరీ అయితే పుట్టిల్లు అనేది అలాగే ఉంటుంది ఒక వన్ మంత్ వరకు కూడా కొంచెం సర్దుకునే వరకు. సో ఇది వచ్చి ఏంటంటే కృష్ణుడి వేషం వేద్దామని చెప్పి మా చెల్లి ఆ రోజు బుక్ అయితే బుక్ చేసింది అనమాట. ఇవన్నీ కూడా నాకైతే అంత ఇంట్రెస్ట్ ఉండదు ఇలాంటివన్నీ రెడీ చేయడానికి. మా సిస్టర్కి అదే టైంలో జాబ్ అనేది లీవ్ అనమాట. ఆ రోజు ఆహ్, పండగ కాబట్టి ఇంకా స్- హాలిడే. ఇంకా దానికోసం అయితే ఇంకా మా చెల్లి అడిగిందనమాట. అక్క ఇలా బుక్ చేద్దాము, పిల్లోడికి ఇంతవరకు చేయలేదు కదా! ఇద్దరు పిల్లలకి చేద్దాం, రెడీ చేద్దాం అనంటే, నాకైతే ఇంట్రెస్ట్ లేదు. నీకు ఇంట్రెస్ట్ ఉంటే నువ్వు చేసుకో అని చెప్పి రెడీ చేసుకో అన్నాను. సో, అదైతే బుక్ చేసుకుంది. నేను రెడీ చేసుకున్నా అని చెప్పి అయితే అందనమాట. నాకంటే ఇప్పుడున్న స్ట్రెస్‌కి అవన్నీ చేయాలంటే అస్సలు అవ్వదు. నార్మల్‌గా నాకైతే అసలు ఇంట్రెస్ట్ ఉండదు అలా రెడీ చేయడానికి పిల్లల్ని. మా చెల్లికి ఏంటంటే చాలా ఇంట్రెస్ట్ అనమాట. ఇంకా పాప పుట్టిందంటే ఇంకా ఫుల్ హ్యాపీ అనమాట మా చెల్లి. ఫస్ట్ మా బుడ్డోడు పుట్టినప్పుడే పాప పుట్టాలన్నప్పుడు పుట్టలేదని చాలా ఫీల్ అయ్యారు మా హస్బెండ్ కానీ, మా చెల్లి కానీ. ఇప్పుడు పాప పుట్టింది కదా, ఇంక వీళ్ళ సంతోషానికి పట్టుకోలేమన్నమాట. కాకపోతే ఆ రోజు వీడియో అయితే తీయలేదు, ఎందుకంటే ఎవరు కూడా నా డెలివరీకి అనేది రాలేదు. అసలు ఏం జరిగింది ఏంటి అని అయితే నేను ముందు ముందు వచ్చే వ్లాగ్స్‌లో అయితే మీతో షేర్ చేసుకుంటాను. సో ఇది వచ్చి అయితే ఆహ్, డెలివరీ అయిన తర్వాత ఇంటికి వచ్చేసిన రోజు నుంచి ఒక ఫైవ్ డేస్ క్ల- ఆహ్, కొంచెం క్లిప్స్ క్లిప్గా తీసాననమాట. Because అసలు టైం అయితే లేదు, అర్థం చేసుకుంటారని అయితే అనుకుంటున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ అందరికీ thanks అండి. టూ మంత్స్ వీడియోస్ పెట్టకపోయినా నాకు సబ్స్క్రైబర్స్ అనేది అయితే ఏమీ తగ్గలేదు. చాలా హ్యాపీగా ఉందన్నమాట. నన్ను నమ్మి అలాగా సబ్స్క్రైబ్ చేసుకొని అలా ఉంచు ఉన్- ఉన్నందుకు చాలా thank you so much. ఇక్కడ వచ్చైతే మా బుడ్డదాన్ని కూడా రెడీ చేసేసింది మా చెల్లి. ఇంకా ఆహ్, ఆల్రెడీ రెడీ చేసింది కదా, ఫస్ట్ మంత్ అని అయితే ఊరికే అట్లా అయితే ఎడి ఆహ్, చేస్తుందనమాట. మంచిగా అయితే కొంచెం చేస్తుంది. బట్ ఇక్కడ వచ్చి ఏంటంటే అవన్నీ కూడా నేను బేబీ ఆహ్, ఫేస్ రివీల్ గాని అయితే ఏమీ చేయలేదు. ఎందుకంటే చిన్న పాప కాబట్టి ఫేస్ అయితే రివీల్ చేయట్లేదు. అండ్ ఇక్కడ వచ్చి అదే రోజు నైట్ అనమాట. టూ థర్టీకి అయితే నేను మెలకుగా ఉన్నా. ఎందుకంటే మా బుడ్డది కరెక్ట్‌గా టైం టు టైం అయితే లేచేద్దనమాట. Two thirty to five thirty కంపల్సరీగా మెలకుగా ఉండాల్సిందే. ఇంకా అమ్మ అందరూ కూడా పడుకుని పోయారు. అమ్మనైతే నేనే పడుకోమని పడుకుని పోమని చెప్పాను. ఎందుకంటే పొద్దునుంచి పాపం చేసి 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 అలసిపోయిందనమాట. ఇంకా నా- నేను చూసుకోగలను అని చెప్పి అయితే పడుకోమన్నా. ఎందుకంటే మా బుడ్డోడు టైంలో ఉన్నప్పుడు అయితే మా అమ్మ కూడా మెలకుగా ఉంది. అప్పుడంటే నాకు తెలియదు బేబీని ఎలాగా మేనేజ్ చేయాలి ఏంటి అని చెప్పి. బట్ ఇప్పుడు నాకు తెలుసు కాబట్టి నేను చూసుకుంటాను అని చెప్పి అయితే ఇంకా అమ్మనైతే పడుకుని పోమని చెప్పి ఇంక అందరూ అయితే పడుకుని పోయారు. ఎందుకంటే ఎవరికి వాళ్ళు డ్యూటీస్ ఉంటాయి, జాబ్కి వెళ్ళాలి, ఇంట్లో పనులు చేసుకోవాలి కాబట్టి అందరూ పడుకుని పోయారు. నేనేంటంటే పాపను ఒక్కదాన్నే కాబట్టి చూసుకునేది. ఇప్పుడు మెలకుగా ఉన్నా మార్నింగ్ పడుకోవచ్చు కదా అని చెప్పి నేనైతే ఇంకా బుడ్డదాంతో మెలకుగా ఉన్నా. కంపల్సరీ నేనైతే మెలకుగా ఉండాలి తల్లిని తల్లిని కాబట్టి. సో ఎవరు కూడా అవసరం లేదని చెప్పి అందరినీ పడుకుని పోమని చెప్పా. ఫైనల్లీ మా ఇంటి చిన్ని కృష్ణుడు అయితే చూడండి ఎలా ఉన్నాడు. ఎలా ఉన్నాడు అనేది అయితే నాకు కామెంట్ అయితే చేయండి. సో ఈరోజు వ్లాగ్ వచ్చేసి అంతే అండి. వీడియో మీకు నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. ఇలాగే ఎప్పుడు సపోర్ట్ చేయండి. Bye bye.